Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని 83వ భాగం. షాక్తో కళ్ళు పెద్దవి చేసిన వరూధిని పార్థు ప్రపోజల్కి ఏమని సమాధానం ఇవ్వాలో తెలియక చూస్తూ ఉంటే పార్థు రింగ్ని అలానే నిలబడి ఉన్న వరూధిని చూసి, ఇంకెంతసేపు ఆలోచిస్తావు వరు, త్వరగా ఓకే అని చెప్పు అని అన్నాడు కొంచెం విసుగ్గా. దెబ్బకి మొహం చిన్నబుచ్చుకున్న వరూధిని, కొంచెం సేపు కూడా నా కోసం ఇలా ఉండలేరా పార్థు గారు మీరు అంటూ తన చేతిని ముందుకు పెట్టగానే పార్థు చిరునవ్వుతో, టైం వేస్ట్ చేయటం నాకు ఇష్టం ఉండదు వరు, నీకు తెలుసు కదా ఆ విషయం. అండ్ ఇక్కడే నువ్వు గంటలు గంటలు సమయం తీసుకుంటే తర్వాత ఏం చెయ్యాలి? చెక్కభజన చేయాలా? లేదంటే ఇద్దరం ఇలానే టైం వేస్ట్ చేసుకుంటూ కూర్చుందామా, అది కూడా ఇక్కడ అని చెప్తూనే తన కోసం తీసుకున్న డైమండ్ రింగ్ని వరూధిని చేతికి పెట్టి ఆ చేతి మీద ముద్దు పెట్టి పైకి లేచి, మరి నాకు పెట్టవా రింగ్ అని అడిగాడు బాక్స్ వరూధిని ఎదురుగా పెట్టి. వరూధిని సంతోషంగా ఆ రింగ్ని తీసుకుని పార్థు వేలికి పెడుతూ, నిజంగా నా జీవితంలో అదృష్టం అంటూ ఏదైనా ఉంది అంటే అది మీరే పార్థు గారు. చిన్నప్పటి నుంచి నువ్వొక నష్టజాతకురాలివి, నీ వల్ల అందరికీ బాధే మిగులుతుంది అని విన్న మాటలన్నీ మనసులో నాటుకుపోయి నేను ఎవరి జీవితంలోకి వెళ్తే వాళ్ళు సంతోషంగా ఉండరు అన్న ఒక భ్రమలో ఉండిపోయాను. పెళ్లి కూడా చేసుకోవాలనుకోలేదు. కానీ తాతయ్య ఆరోగ్యం దృష్ట్యా నా బరువు ఆయన మీద వేయలేక ఇష్టం లేకపోయినా ఆయన ఇష్టానికి విలువ ఇచ్చి పెళ్లికి ఒప్పుకున్నాను. కానీ అనుకోని పరిస్థితుల్లో మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను. తెలియదు పార్థు గారు, ఎప్పుడు మిమ్మల్ని ఇష్టపడ్డాను, ఎప్పుడు మిమ్మల్ని ప్రేమించాను, ఎప్పుడు మిమ్మల్ని నా ప్రాణంగా మార్చేసుకున్నానో కూడా తెలియదు. కానీ మీరే నా ప్రాణంగా మారిపోయారు. మిమ్మల్ని చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేనంతగా నన్ను మార్చేశారు. ఇదంతా నాకు ఎప్పుడు తెలిసిందో తెలుసా పార్థు గారు? ఎప్పుడైతే మీరు నన్ను కాదని అమెరికా వచ్చేశారు చూడండి, ఆ వారం రోజుల్లోనే తెలిసింది. ఆ వారం రోజులు మిమ్మల్ని చూడక, మీతో మాట్లాడక పిచ్చెక్కినట్టు అనిపించింది. ఆ క్షణం నా జాతకం, నేను చిన్నప్పటి నుంచి పడిన మాటలు ఏవీ గుర్తుకు రాలేదు. మీరు మాత్రమే కావాలనిపించింది.
పిచ్చిదానిలా మీకోసం ఆలోచిస్తూ ఎప్పుడెప్పుడు మీ దగ్గరికి వస్తానా అని ఎదురు చూశాను. నిజంగా పెళ్లి బంధంలో ఇంత మ్యాజిక్ ఉంటుందని తెలియదు పార్థు గారు. తెలిసి ఉంటే ఎప్పుడో మిమ్మల్ని చేరుకునేదాన్నేమో. కొంచెం లేట్ అయ్యింది అంతే అని చిరునవ్వుతో చెప్పి, నిజంగా మీరు నా జీవితంలోకి లేకపోయి ఉంటే నేను ఇలా సంతోషంగా ఉండేదాన్ని కాదు. మీలాంటి వ్యక్తి నా భర్తగా రావటం నేను ఏ జన్మలోనో చేసుకున్న పుణ్యం పార్థు గారు. ప్రామిస్ చేయండి ఇంకెప్పుడు నన్ను మీరు వదలరని. అప్పుడే నేను మీ లవ్ని యాక్సెప్ట్ చేస్తాను అని అంది చివర్లో బెట్టుగా. పార్థు నవ్వేస్తూ వరూధిని చేతిలో తన చేతిని వేసి, ప్రామిస్ చేస్తున్నాను, నా ఊపిరి ఉన్నంత వరకు ఇక నిన్ను వదిలేది లేదు వరు. కనీసం ఆ ఆలోచన కూడా నీకు రానివ్వను, నేను చెయ్యను, సరేనా? ఇప్పటికైనా యాక్సెప్ట్ చేస్తావా నా ప్రేమని అని అడిగాడు పార్థు అల్లరిగా. వరూధిని ఆనంద బాష్పాలతో అంటూ ఆ రింగ్ని తొడిగి, దీనితో మన ఎంగేజ్మెంట్ కూడా కంప్లీట్ అయ్యింది పార్థు గారు. కాకపోతే అన్నీ రివర్స్లో చేసుకుంటూ వస్తున్నాము. ఫస్ట్ ఎంగేజ్మెంట్, నెక్స్ట్ ఫోటోషూట్, ఆ తర్వాత పెళ్లి చేసుకుంటారు ఎవరైనా. కానీ మనం మాత్రం ఫస్ట్ పెళ్ళి, తర్వాత ఫోటోషూట్, ఆ తర్వాత ఎంగేజ్మెంట్ అంటూ భలే వచ్చాము కదా అని చిరునవ్వుతో అంటూ ఏదో గుర్తొచ్చిన దానిలా, అవును పార్థు గారు, మీరు ఇంత కవిత్వం ఎక్కడ నేర్చుకున్నారు? ముందుగానే ప్రిపేర్ అయ్యాను అన్నారు, ఎలా? ఎవరి దగ్గరైనా ఇలాంటి పదాలు నేర్చుకున్నారా? మీకంతగా వీటి గురించి తెలియదు కదా అని అనుమానంగా అడిగింది. ఇప్పుడు అది అవసరమా వరు? నేను చెప్పిన దానిలో మీనింగ్ని చూడు వరు, వెనక ఉన్న కష్టాన్ని కాదు అని పార్థు విసుగ్గా అంటే, ముందు చెప్పండి పార్థు గారు, తెలుగు నేర్చుకోవటానికి వారం రోజులు కష్టపడ్డారు. అటువంటి మీరు ఇటువంటి కవితని నేర్చుకోవటానికి ఇంకెన్ని రోజులు వెచ్చించారో తెలుసుకోవాలన్న కుతూహలం నాలో ఉంటుంది కదా, చెప్పండి ప్లీజ్ అని అడిగింది. చెప్పాక నవ్వకూడదు మరి అంటూ పార్థు వరూధినికి వేలు చూపిస్తూ చిన్నపిల్లాడిలా మొహం పెట్టగానే వరూధిని కళ్ళు చిన్నవి చేసి, సరే నవ్వను, చెప్పండి, నిజంగానే మీ సొంతంగా ఈ కవితలు మీరు రెడీ చేసుకున్నారా? అది కూడా నా కోసం అని అడిగింది వరూధిని. లేదు వరు, జస్ట్ సుందర్ పిచాయ్ తెలుసు కదా, అతన్ని కాంటాక్ట్ చేసి వీటి గురించి తెలుసుకున్నాను. అతనే నాకు ఈ డీటెయిల్స్ అన్నీ ఇచ్చాడు అని అనగానే, వరూధిని కళ్ళు పెద్దవి చేసి, సుందర్ పిచాయ్ అంటే గూగుల్ CEO, అతను మీకు తెలుసా, నిజంగానా అని అడిగింది. హా వరూధిని, నాకేంటి నీకు కూడా తెలుసు గూగుల్ ద్వారా కదా అని అమాయకంగా మొహం పెట్టగానే వరూధిని కళ్ళు చిట్లించి, ఏంటి మీరనేది అంటూ ఒక్క నిమిషం తర్వాత అర్థం చేసుకున్న వరూధిని కళ్ళు పెద్దవి చేసి, అంటే గూగుల్లో ఇదంతా వెతికి నాకు ట్రాన్స్లేట్ చేశారా అని అడిగింది. కొన్ని అందులోవైతే ఇంకొన్ని ఇంగ్లీష్ మూవీస్లో చూసిన పదాలని ట్రాన్స్లేట్ చేసుకుని అరేంజ్ చేసుకున్నాను వరు. ఏదైతే ఏంటి, ఈ ప్రపోజల్ కోసం నేను చాలా కష్టపడ్డాను తెలుసా, కానీ ఆ కష్టానికి తగ్గ ఫలితం ఇంకా దక్కలేదు అని మొహం చిన్నగా చేసి చెప్పాడు పార్థు. పార్థు మాటలకి వరూధిని గట్టిగా నవ్వేస్తూ, నిజంగా మిమ్మల్ని మెచ్చుకోవాలి పార్థు గారు అంటూ పార్థుని గట్టిగా హత్తుకొని, I love you too Parthu గారు, లవ్ you so much, ఇలానే లైఫ్ లాంగ్ మీతో పాటే ఉండాలని ఉంది, మీరు తీరుస్తారని నమ్మకం కూడా నాకుంది అని ఎమోషనల్గా అంది. ఖచ్చితంగా తీరుస్తాను అని పార్థు వరూధిని మెడవంపుల్లో చిరుముద్దు అద్దగానే వరూధిని నిటారుగా నిలబడి పార్థు నుంచి దూరం జరిగి లోపు పార్థు వరూధిని రెండు చేతుల్లోకి ఎత్తుకొని, నెక్స్ట్ పార్ట్లోకి వెళ్దాం వరు, దీనికోసం ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నాను నేను అంటూ తనని తీసుకొని పక్కనే తను అరేంజ్ చేసుకున్న అరేంజ్మెంట్స్ వైపు వెళ్ళాడు పార్థు. పార్థు ఎక్కడికి తీసుకువెళ్తున్నాడో ఎందుకు తీసుకువెళ్తున్నాడో అర్థం కాకపోయినా పార్థు ప్రేమలో తడిచి ముద్దవ్వటానికి రెడీ అయ్యున్న వరూధిని పార్థు మెడ చుట్టూ చేతులు హారంలా వేసి సంతోషంగా పార్థు వైపే చూస్తూ ఉంది. ఆ చూపుని తట్టుకోలేని పార్థు, ప్లీజ్ వరు అలా చూడకు, ఒక్క 2 మినిట్స్ తర్వాత నువ్వు చూద్దామన్నా చూడనివ్వకుండా చేస్తాను నేను అని చెప్పి బ్లష్ అయిన బుగ్గల్ని దాచుకోవటానికి మొహం పక్కకి తిప్పాడు. కానీ వరూధిని అప్పటికే వాటిని చూసేసి, అబ్బాయిలు సిగ్గుపడితే ఏమంత బాగోదు అని చెప్పే వాళ్ళకి మిమ్మల్ని చూపించాలి పార్థు గారు, ఎంత బాగా సిగ్గుపడుతున్నారు, నాకంటే ఎర్రగా అయిపోయాయి మీ బుగ్గలు అంటూ బుగ్గగిల్లి, ఇంతకీ నన్నెక్కడికి తీసుకువెళ్తున్నారు అని అడిగింది. యాక్చువల్గా పార్థు తన ఫస్ట్ నైట్ కోసం అక్కడే అరేంజ్మెంట్ చేయించాడు. Because వరూధిని పాడు చేయాలనుకున్న వాళ్ళ నుంచి కాపాడినప్పుడే తను రియలైజ్ అయ్యాడు తన కన్నీళ్లు చూస్తే ఊరికినే కరిగిపోతాడని, తన మనసులో ఎక్కడో మూల వరూధిని చిక్కుకుపోయిందని.
అందుకే ఎప్పుడైతే తను వరూధిని మీద ఇష్టాన్ని తెలుసుకున్నాడో అక్కడే తనతో కలిసి జీవితాంతం గుర్తుండిపోయే సంతోషాన్ని ఇవ్వాలి అనుకున్నాడు. ముఖ్యంగా తను ప్రేమించిన చోటనే వరూధిని పూర్తిగా తన సొంతం చేసుకొని తను వరూధినికి మాత్రమే సొంతమన్న విషయాన్ని తెలియజేయాలనుకున్నాడు. అందుకే ప్రపోజింగ్ కూడా అక్కడే అన్ని అరేంజ్మెంట్స్ చేసి ప్రపోజ్ చేశాడు. సో ఫస్ట్ నైట్ కోసం కూడా ఆ గార్డెన్కి కొంచెం దూరంగా ఉన్న చిన్న వుడెన్ హౌస్లా ఉండే ఇంటిని వారం రోజుల క్రితమే ఆర్డర్ ఇచ్చి మరీ రెడీ చేయించాడు. సో పార్థు వరూధిని ఇంటిలోకి తీసుకువెళ్ళాడు. ఆ ఇల్లు ఓన్లీ సింగిల్ రూమ్ మాత్రమే ఉంది. కానీ ఆ రూమ్కి చిత్రంగా లైట్స్ కాకుండా మినుగురు పురుగులు చిన్న చిన్న బాటిల్స్లో ఒక 30 జతలుగా చేసి అందులో పెట్టి, అలాంటి బాటిల్స్ని దాదాపు ఒక 20 వరకు కలెక్ట్ చేసి వాటిని ఒక తీగకి అటాచ్ చేసి ఆ తీగని రూఫ్కి అంటుకునేలా చేసి ఆ రూమ్ మొత్తం న్యాచురల్గా వచ్చే కాంతితో మెరిసిపోయేలా చేశారు. ఇక కింద ఒక పరుపు, ఆ పరుపు మీద ఆ పరుపు అంత ఎత్తులో ఉండే ఫ్లవర్స్, గమ్మత్తైన వాసన వచ్చేవి అన్ని రకరకాల ఫ్లవర్స్ని యూస్ చేసి అందంగా డెకరేట్ చేశారు. బెడ్ ఫ్రంట్లో పి అని, మరో మూల చివర్లో వి అని వేసి అందమైన డెకరేషన్తో పరుపు కంప్లీట్ చేశారు. ఇక గోడల్లాంటి చెక్క వాల్స్కి rose colour roses flowers stick చేసి ఆ వుడెన్ హౌస్ చుట్టూ క్లాత్స్తో కప్పేసి బయటికి ఏమీ కనిపించనివ్వకుండా చిన్న కిటికీ మాత్రం గాలి కోసం వదిలి తడికి లాంటి డోర్ పెట్టి పార్థు చెప్పినట్టే ఫస్ట్ నైట్ రూమ్ని అరేంజ్ చేశారు ఈవెంట్ వాళ్ళు. ఇక పరుపు పక్కనే చిన్న స్టూల్, దాని మీద ఫ్రూట్స్ స్వీట్స్తో పాటు సాంప్రదాయబద్ధంగా ఉండేటట్టు చిన్న వెండి గ్లాసులో అగరబత్తీలు వెలిగించి ఆ పక్కనే వెండి చెంబులో పాలు నింపి దాని మీద వెండి గ్లాస్ని బోర్లించి పెట్టుంచారు. ఆ అరేంజ్మెంట్స్ అన్నీ చూసిన పార్థు పర్ఫెక్ట్ అని మనసులో అనుకుని వరూధిని వైపు చూసేసరికి అప్పటికే వరూధిని కళ్ళు విప్పార్చి డెకరేషన్ అంతా చూస్తూ ఉంది ఆశ్చర్యంగా. ఆ ఆశ్చర్యంలో విల్లులా వంచిన వరూధిని పెదవులు పార్థుని బలంగా టెంప్ట్ చేయటంతో ఆ పెదవుల మీద స్వీట్ కిస్ ఇచ్చి, నువ్విలా మొహం పెడితే ఆగటం చాలా కష్టం వరు, నేనేదో ఒక 2 సెకండ్స్ అయినా నీకు టైం ఇద్దాము ఇవన్నీ చూసి తేరుకోవటానికి అనుకుంటే నీకు ఆ టైం అవసరం లేదనిపిస్తుంది అంటూ పరుపు దగ్గరికి తీసుకువెళ్తున్న పార్థుని చూసి వరూధిని కళ్ళు పెద్దవి చేసి, పార్థుగారు పార్థుగారు ముందు నన్ను దించండి అని గింజుకుంది.
పార్థు అయోమయంగా వరూధిని కిందకి దించి, ఏమైంది వరు? ఇన్ని రోజులు ఫస్ట్ నైట్ పిల్లలు మీతో మర్చిపోలేని రాత్రి కావాలంటూ తెగ విసిగించావు. చెప్పిన రాత్రి తీసుకువచ్చేసరికి నన్ను వదిలేయంటావేంటి అని చాలా విసుగ్గా అన్నాడు పార్థు డిసప్పాయింట్ అయినట్టు మొహం పెట్టి. వరూధిని గుర్రుగా పార్థు వైపు చూస్తూ, అందుకని ఓపెన్ ప్లేస్లో ఇలాంటివి పెట్టుకుంటారా పార్థు గారు? పైగా దీనికి ముహూర్తం అంటూ ఉంటుంది. ఎప్పుడు పడితే అప్పుడు మన భార్య భర్తలుగా కలవకూడదు పార్థు గారు అని అంటే, పార్థు వరూధిని నడుము పట్టి తన పైకి లాక్కుని, ముహూర్తం లాంటివి నా దగ్గర ఎక్స్పెక్ట్ చేయకు వరు, నీకే చాలా నష్టం అని వార్నింగ్ టోన్లో అంటూ వెంటనే కోపాన్ని తగ్గించేసి, అది కాదు వరు, చెప్పేది అర్థం చేసుకో. చూడు ఈ ప్లేస్ని ఎంత అందంగా డెకరేట్ చేయించాను. ఈ డెకరేషన్ మొత్తం అడవి కాంచిన వెన్నెల చేస్తావా? మోర్ ఓవర్ ఇక్కడికి ఎవరూ రారు, అందుకే ఇదంతా ఇక్కడే ఏర్పాటు చేయించాను. ఓపెన్ ఏరియా అయితే పీస్ఫుల్గా ఉంటుందని అని అన్నాడు. వరూధిని కళ్ళు చిన్నవి చేసి కొంచెం టెన్షన్గా, ప్లీజ్ చెప్పేది అర్థం చేసుకోండి పార్థు గారు, ఈ ప్రోగ్రామ్ని మరో రోజు పెట్టుకుందామా మనం అని ఎందుకో తెలియని భయం అడ్డొస్తుంటే అడిగింది. పార్థు టక్కున వరూధిని వదిలేసి, ఏం వరు, ఇది నీకు ఇష్టం లేదా? నన్ను భర్తగా యాక్సెప్ట్ చేయటం లేదా? నేను నిన్ను బాధ పెట్టిన క్షణాలే గుర్తుకు వచ్చి నాతో కలవటానికి మనసు ఒప్పుకోవటం లేదా? I'm really sorry వరు. నిజంగా ఇదంతా నేను ఊహించలేదు. నీకు ఇష్టం లేకుండా ఇదంతా చేస్తున్నా అని. ఇకపై ఇలా చెయ్యను. నీకు ఇష్టమైనదే జరుగుతుంది. ఇప్పుడు నీకు మనం న్యూ లైఫ్ స్టార్ట్ చేయటం ఇష్టం లేదు కాబట్టి మరో సంవత్సరం టైం తీసుకుందాము. తర్వాత మన లైఫ్ని స్టార్ట్ చేద్దాము. అప్పటి వరకు నువ్వు నా మీద ఉన్న కోపం అంతా తీర్చేసుకో అని అన్నాడు పార్థు మొహంలో ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా. పార్థు గారు అంటూ వరూధిని విసుగ్గా అరిచి వెనక్కి తిరిగిన పార్థుని తన ముందుకు తిప్పుకొని, మీరు ఏం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా? నేను చెప్పానా నాకు ఇదంతా ఇష్టం లేదని? మీకంటే ఎక్కువ ఈ రోజు కోసం ఎదురు చూశాను నేను. Because మళ్ళీ మీ మనసు మారి ఎక్కడ నా నుంచి దూరం అవుతారు అని భయం. ఇకపై మీ దూరం భరించే ఓర్పు నాలో లేదు. ఎప్పుడెప్పుడు మీ సొంతం కావాలని ఎదురు చూశాను నేను అని వరూధిని ఒక ఫ్లోలో చెప్పుకుంటూ పోతుంటే పార్థు స్పీడ్గా రియాక్ట్ అవుతూ వరూధిని తన మీదకి లాక్కుని పెదవులు అందుకున్నాడు.
ఈసారి ఊపిరాడనంత గాఢంగా ముద్దు పెడుతూ ఆ ముద్దులోనే తన ప్రేమని చూపిస్తూ తన చేతికి చిక్కిన నడుముని స్మూత్గా ప్రెస్ చేస్తూ నాభి చుట్టూ గీతలు గీస్తూ చేతులకి పని చెప్పి మొదటిసారి రొమాన్స్లో ABCDలు రాయటం మొదలుపెట్టాడు మన పార్థు బాబు. సడన్గా పార్థు అలా ముద్దు పెట్టడంతో ఉక్కిరిబిక్కిరి అయిన వరూధిని ముందు పార్థుని నెట్టేస్తుంటే పార్థు వరూధినికి ఆ ఛాన్స్ ఇవ్వకుండా వరూధిని ఇంకా ఇంకా దగ్గరికి లాక్కొని తనలో దాచేసుకుంటూ ఉంటే ఆ ప్రేమకి కరిగిపోయిన వరూధిని పార్థు జుట్టులోకి చేతులు పెట్టి ముద్దుకి సహకరించింది. వరూధిని రియాక్ట్ కావటమే పార్థు ఎగ్జైట్ అయ్యి ఈసారి నాలుకలని కూడా జత చేసి వరూధిని వెనక్కి అడుగులు వేయిస్తూ పరుపు దగ్గరికి చేర్చి తనని నిదానంగా పరుపు మీదకి చేర్చాక ఊపిరి భారమై ఊపిరి కోసం కష్టపడుతున్న వరూధినికి కొంచెం వెసులుబాటుగా ఒక్క 5 క్షణాలు ముద్దుకి విరామం ఇచ్చి మరోసారి పెదవులు అందుకుని వరూధిని నడుము నుంచి వెన్ను వరకు తన చేతి వేళ్లతో నాట్యమాడిస్తూ వరూధిని పూర్తిగా తన మాయలో పడేయటానికి రెడీ అయిపోయాడు పార్థు. తనకు కూడా అదే మొదటిసారి కావటంతో పార్థులో ఎక్కడో చిన్న టెన్షన్ ఉంది. కానీ ఆ టెన్షన్ని పక్కన పెట్టి ఎదురుగా ఉన్న అందాల విందుని ఆస్వాదించమని అంతరాత్మ గట్టిగా బుద్ధి చెప్పటంతో ఆ టెన్షన్ని మగాడిగా పక్కన పెట్టి తనలో ఉన్న రొమాంటిక్ బాయ్ని నిద్రలేపి వరూధిని ఆశాంతం చేతులతో ఆక్రమిస్తూ తనని పూర్తిగా మైకంలో పడేశాక పెదవులని వదిలి సిగ్గుతో వాలిపోయిన వరూధిని కళ్ళ మీద చిరుముద్దులు అద్ది తన బుగ్గలకి పోటీగా తయారైన వరూధిని బుగ్గలను నునుపంటితో కొరికి శంఖంలాంటి మెడ మీద తన తడ పెదవుల రుచి చూపిస్తూ వరూధిని నోటి నుంచి పదే పదే మోన్స్తో పాటు తన పేరుని రప్పించాడు. వరూధిని ఎప్పుడు పార్థు మైకంలో పడిపోయిందో కానీ పార్థు చేసే మాయకి రెస్పాండ్ అవుతూ పార్థుని గట్టిగా తనకేసి హత్తుకుంటూ పార్థు ముద్దులకి తమకంగా పార్థు వీపు మీద తన గోటి గుర్తులు ఇచ్చేస్తూ పార్థు పెట్టే పంటి గుర్తులకి మొదటి బిడియంతో పొట్టని వెన్నుకు చేర్చి నిటారుగా మారింది కాస్త. పార్థు ప్రేమకి రెస్పాండ్ అవుతున్న సమయంలో పార్థుకి తగ్గట్టు మౌల్ట్ అవుతూ పార్థు వీపుని గాఢంగా చుట్టేసింది. ఇంతలో సడన్గా పార్థు మొబైల్ రింగ్ అయ్యింది. ఒక్కసారి రింగ్ కాబట్టి పార్థు పెద్దగా పట్టించుకోకుండా రొమాన్స్ అనే ఆటలో ఇంకో అడుగు ముందుకు వేయటానికి పార్థు వరూధిని పైటని తీసేస్తుంటే వరూధిని బిడియంగా టెన్షన్తో పార్థు చేతి మీద చేయి వేసి పార్థు కళ్ళల్లోకి చూసింది. పార్థు చిలిపి కృష్ణుడిలా చిరునవ్వు నవ్వుతూ, ఇంకా సిగ్గా వరూధిని, ఇప్పుడే కదా ఇంతలా రెస్పాండ్ అయ్యావు, ఈ రెస్పాన్స్ చివరి వరకు ఉంచు, ఈ రాత్రి నిన్ను పూర్తిగా నా సొంతం చేసుకోకుండా వదలను.
అండ్ వన్ మోర్ థింగ్, ఇంతకుముందు నేను మాట్లాడిన మాటలన్నీ జస్ట్ నీలో ఉన్న నా మీద ప్రేమని తట్టి లేపటానికి మాత్రమే. ఏ ఆడపిల్ల అయినా ఈ సమయంలో వద్దు అనటం సహజం. మేము కూడా ఈ సమయంలో కాదు అనకుండా మిమ్మల్ని దగ్గరికి తీసుకోవటం సహజం. కానీ నేను కూడా అదే ఫాలో అయితే నీలో భయం ఉంటుందని, ఆ భయాన్ని పోగొట్టడానికి నాలో మరోసారి మొదటి పార్థుని బయటికి తీసి నిన్ను మాయ చేశాను. ఎలా ఉంది నా ప్లాన్ అని కళ్ళెగరేస్తూ చిలిపిగా అడగగానే వరూధిని కళ్ళు పెద్దవి చేసి, అమ్మో, మీలో ఈ యాంగిల్ కూడా ఉందా పార్థు గారు, అస్సలు ఊహించలేదు అంటూ పార్థుని గట్టిగా హత్తుకొని చెవిలో గుసగుసగా, నిజంగా మీకు ఫస్ట్ నైట్ అనగానే చాలా భయం వేసింది. ఇంతవరకు మీ సొంతం అవ్వాలని ఆరాటపడుతున్న మనసు ఎందుకో వెనక్కి అడుగులు వేస్తుందో అర్థం కాలేదు. కానీ మీరు అర్థం చేసుకుని నాలో బిడియాన్ని పోగొట్టారు అంటూ పార్థు చెవి కింద ముద్దు పెట్టి, I want you Parthu గారు, ప్లీజ్ నన్ను మీ సొంతం చేసుకోండి అని తమకంగా హస్కీ వాయిస్లో చెప్పింది. ఇంతలో మరోసారి పెద్ద శబ్దం చేస్తూ పార్థు ఫోన్ రింగ్ అయ్యింది. Thank you for listening and please like, share, comment and subscribe.